Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గణేష్ నవరాత్రుల్లో గణపతికి ఎలాంటి నైవేద్యాలు పెడితే ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గణపతికి నైవేద్యాలంటే చాలా ఇష్టం. ఇంట్లో కానీ మీ వీధిలో కానీ వినాయక విగ్రహాలు పెడితే గణేష నవరాత్రుల్లో ఒక్కొక్క నైవేద్యం గణపతికి పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. చాలామంది గణేష నవరాత్రుల్లో గణపతి విగ్రహం 9 రోజులు ఉంచే వాళ్ళు ఉంటారు, అలాగే 3 రోజులు ఉంచే వాళ్ళు ఉంటారు, 5 రోజులు ఉంచే వాళ్ళు ఉంటారు. ఇలా మీరు ఎన్ని రోజులు గణపతి విగ్రహం పెట్టినా సరే ఒక్కొక్క నైవేద్యం పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. వీధుల్లో గణపతి విగ్రహాలు పెట్టినా కూడా ఆ నైవేద్యాలు పెడితే అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఎవరైనా సరే గణపతికి మోదకం నైవేద్యం పెడితే మీ కోరికలన్నీ తొందరగా నెరవేరుతాయి. మోదకం అంటే లడ్డు కానీ ఉండ్రాయి కానీ, దీన్ని మోదకం అంటారు. అంటే సంతోషాన్ని కలిగించేది లడ్డు లేదా ఉండ్రాళ్ళు. గణపతికి నైవేద్యం పెడితే కోరికలు తొందరగా నెరవేరుతాయి. చాలామందికి ఈ సంసారాన్ని ఈదలేకపోతున్నాను, అన్నీ కష్టాలే అనే బాధ ఉంటుంది. సంసారం ఈదలేక సంసారంలో అన్నీ కష్టాలే బాధలే అని విసిగి వేసారిపోయిన వాళ్ళు ఎవరైనా సరే గణేష నవరాత్రుల్లో గణపతికి అటుకులు నైవేద్యం పెట్టండి. ఆ అటుకులు ప్రసాదంగా స్వీకరించండి. తీపి అటుకులు నైవేద్యం పెట్టి ప్రసాదం తింటే సంసారంలో ఉన్న కష్టాలు బాధలు అన్నీ తొలగిపోతాయి. అలాగే గణపతికి పేలాలంటే కూడా చాలా ఇష్టం. గణేష నవరాత్రుల్లో మానసిక అశాంతి ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ అశాంతి తొలగిపోయి మానసిక ప్రశాంతత కలగాలంటే గణపతికి పేలాలు నైవేద్యం సమర్పించాలి. అలాగే సత్తుపిండి అని ఉంటుంది, గణపతికి చాలా ఇష్టం. గణపతికి సత్తుపిండి నైవేద్యం పెడితే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది. దేన్నైనా లైఫ్లో సాధించగలమనే నమ్మకం రావాలంటే గణపతికి సత్తుపిండి నైవేద్యం సమర్పించండి. అలాగే మనకి కర్మ అనేది వెంటాడుతూ ఉంటుంది. ఆగామి, సంచిత, ప్రారబ్ధ అని కర్మ 3 రకాలుగా ఉంటుంది. ఈ కర్మ ఫలితాల వల్లే అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి. ఈ కర్మ ఫలితాలన్నీ పోవాలంటే నవరాత్రుల్లో గణపతికి రోజు చెరకు ముక్కల నైవేద్యం పెట్టాలి. చెరకు ముక్కల నైవేద్యం పెడితే భయంకరమైన కర్మ ఫలితాలన్నీ తొలగిపోతాయి. అలాగే ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, అవసరానికి చేతిలో డబ్బులు ఆడటం లేదు, ఖర్చులు పెరిగిపోతున్నాయి, ఎప్పుడూ డబ్బులకు ఇబ్బంది అని బాధపడేవాళ్ళు ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం లేకుండా ఉండాలంటే కొబ్బరి కురిడి గణేష నవరాత్రుల్లో గణపతికి నైవేద్యం పెట్టాలి. ఆయన కొబ్బరి కురిడి అంటే చాలా ఇష్టం. కొబ్బరి కురిడి నైవేద్యం పెడితే ఆ నైవేద్యం ప్రసాదంగా తింటే మీకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ తొలగిపోతాయి. అలాగే శని దోషాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఈ శని దోషాలు పోయి ఏ పని చేసినా సరే శని భగవానుడి వల్ల ప్రతిదీ డిలే అని బాధపడేవాళ్ళు ఆ శని దోషం పోవాలంటే నువ్వులు గణపతికి నైవేద్యం పెట్టాలి. నువ్వులుండ నైవేద్యం పెట్టి తింటే ఆ శని దోషాలన్నీ తొలగిపోతాయి.
అలాగే ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ మంచి సక్సెస్ సాధించాలంటే నవరాత్రుల్లో గణపతికి పండ్లు నైవేద్యం సమర్పించాలి. ఇలా ఒక్కొక్క రకం నైవేద్యం పెడితే నవరాత్రుల్లో గణపతి అనుగ్రహం వల్ల ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? పండుగల సందర్భంగా పాటించవలసిన సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జీవితాన్ని ఆనందమయం సంపన్నమయం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.